అబద్ధం ఎందుకు చెప్తున్నావు కృష్ణ? నిజం చెప్పడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? నా కళ్ళలోకి చూసి చెప్పు.
అన్నయ్య, నువ్వు నాతో ఒక మాట అంటూ ఉండేవాడివి, నీకు గుర్తుందా? మన ప్రాణం మీదకి వచ్చినప్పుడు లేదా ఒకరి ప్రాణాలు కాపాడాల్సి వచ్చినప్పుడు అబద్ధం చెప్పాలి అని. ప్రాణం కాపాడలేకపోయాను గాని పోయిన ప్రాణం ఎవరి వల్ల పోయిందో చెప్పాల్సి వచ్చింది. కానీ దానికి ప్రతిఫలంగా నాకు అబార్షన్ అయింది. కోర్టులో నిజం చెప్పారని నా మీద ఇంట్లో వాళ్ళందరూ కక్ష కట్టారు. మావయ్య గారు కూడా నాతో మాట్లాడడం లేదు. ఇంట్లో పని మనిషిని మాన్పించి అర్చన అన్ని పనులు నా చేతే చేస్తుంది అన్నయ్య.
ఊరుకో కృష్ణ, మంచితనం కూడా మనిషికి శాపమే. ఇంట్లో వాళ్లకు నీ మీద కోపం పోవాలి అంటే ఇంకొద్ది రోజులు పడుతుంది. త్వరలో అన్నీ సర్దుకుంటాయిరా. వస్తాను.
అన్నయ్య, అదేంటి వచ్చే 2 నిమిషాలైనా కాలేదు, అప్పుడే వెళ్ళిపోతానంటావేంటి?
నిన్ను చూసి వెళ్దామనే వచ్చాను, చూశాను, వెళుతున్నాను.
అన్నయ్య, ఇప్పుడు నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావా? నన్ను చూడ్డానికి మాత్రమే నువ్వు రాలేదు, ఏదో కారణం ఉంది. నా దగ్గర దాచడం దేనికి? చెప్పన్నయ్యా, ఏంటది?
రాజీని హాస్పిటల్లో అడ్మిట్ చేసామమ్మా.
ఏమన్నయ్యా, రాజేశ్వరికి ఏమైంది?
మెదడులో రక్తం గడ్డకట్టిందట. వెంటనే ఆపరేషన్ చేయాలట. ₹1,00,000 కావాలన్నారు. అందుకే వచ్చాను.
అన్నయ్య, మావయ్య గారిని డబ్బు అడుగుదాం. రాజేశ్వరికి ఏ ఆపద రాదు.
లేదు కృష్ణ, ఈ పరిస్థితుల్లో మావయ్య గారిని డబ్బు అడగడం బావుండదు. ముందు మీ ఇంట్లో పరిస్థితి చక్కబడాలి, మనస్పర్ధలు దూరం కావాలి. అప్పుడే మావయ్య గారిని కానీ గోపాల్ని కానీ సాయం కోరచ్చు.
నేను చెప్పేది
నన్ను బలవంత పెట్టద్దు. నేను వేరే ఎక్కడైనా ప్రయత్నం చేస్తాను. వస్తానమ్మా.
అన్నయ్య. నాకెన్ని కష్టాలు వచ్చినా సరే నేను తట్టుకోవడానికి సిద్ధమే. మా అన్నయ్య వదిన నా కోసం, నా తోడబుట్టిన వాళ్ల కోసం ఇంతవరకు పడ్డ కష్టాలు చాలు. రాజేశ్వరి వల్ల ఇంకా ఇంకా సమస్యలు వచ్చి పడకూడదు. రాజేశ్వరికి ఏమీ కాకూడదు. డబ్బు సర్దుబాటై ఆపరేషన్ బాగా జరగాలి.
నీకోసమే వెయిటింగ్. రా.
నా కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారని తెలుసు మేడం. కళ్యాణ్ మీ దగ్గరికి ఇంకా రాలేదా?
రాలేదు.
మీరన్నట్టుగానే కళ్యాణ్ మా ఆఫీస్కి వచ్చి ఓనర్ గారిని డబ్బు అడిగాడు. ఉద్యోగం పోయి ఖాళీగా ఇంట్లో ఉన్న సంగతి తెలియకుండా కళ్యాణ్కి మా ఓనర్ డబ్బు ఇవ్వబోయారు. నేను ఊరుకుంటానా? కళ్యాణ్ కహానీ మొత్తం చెప్పి మా ఓనర్ గారి చేత నై నై అనిపించాను. గాలి తీసిన ట్యూబులా మొహం పెట్టి ఎలాగైనా హెల్ప్ చేయండి అని బతిమాలాడు కళ్యాణ్. అప్పుడు మీ పేరు చెప్పి మీ దగ్గరికి వెళ్ళమన్నాను. పాప ప్రాణాలు కాపాడడానికి ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి చెయ్యి చాచాలే. ఇంకా కళ్యాణ్ రాకపోవడం ఏమిటి? నన్ను కొట్టారేమిటి మేడం?
నా ముందే నా కాబోయే భర్తను పేరు పెట్టి నొక్కి నొక్కి పలుకుతావా? పీక నొక్కి చంపేస్తాను.
సారీ మేడం, ఇక మీదట పేరు పెట్టి పిలవను.
నేను చెప్పినట్టే చేశావు. కళ్యాణ్ వస్తాడని అనుకుంటున్నాను.
మీరు తప్పుగా అనుకోనంటే నేను ఒక విషయం అడుగుతాను మేడం.
అనుకోను, అడుగు.
కళ్యాణ్ మీద, సారీ మేడం, కళ్యాణ్ గారి మీద మీకెందుకింత ప్రేమ?
ప్రేమ ఎందుకు అని అడిగితే దానికి లోకంలో సమాధానం లేదు. కళ్యాణ్ అంటే నాకెందుకంత ప్రేమో ఎలా చెప్పను? దానికి మెజర్మెంట్ లేదు. కళ్యాణ్ కళ్యాణ్ అని నేను జపించడం తప్ప జయించింది ఏమీ లేదని అందరూ నన్ను తప్పుగా అనుకుంటున్నారు. వాళ్ళకంత ఈజీగా అర్థమయ్యే క్యారెక్టర్ కాదు నాది. ఆడా మగ మధ్య లవ్ లేకపోతే లోకంలో మనుషులే ఉండరు. ప్రేమలో పడ్డప్పుడే ప్రేమ విలువ తెలుస్తుంది. నువ్వు ఎవరిని ప్రేమించలేదా?
లేదు.
అందుకే ఇలాంటి ఆన్సర్ లేని ప్రశ్నను అడిగావు. జానకంటే కళ్యాణ్కి ప్రాణం, కళ్యాణ్ అంటే నాకు ప్రాణం.
మరి Janaki గారికి ఎవరంటే ప్రాణం?
కొడుకు పోలికలతో ఉన్న కూతురు కొత్తగా ఇంటికొచ్చిందిగా. Janaki ప్రాణాలు ఆ పసిపాపలో ఉన్నాయి. ఇప్పుడు పసిపాప ప్రాణాలకు ఆపదొచ్చింది. ఆ ప్రాణాలు కాపాడ్డానికి కళ్యాణ్ ఊరంతా అప్పు కోసం తిరుగుతున్నాడు. అతని ప్రయత్నాలు ఫలించక నా దగ్గరికి తప్పకుండా వస్తాడన్న ఆలోచనతోనే కళ్యాణ్ దగ్గర నా పేరు నిన్ను ప్రస్తావించమన్నాను. కళ్యాణ్ నా వల్లో పడ్డానికి మంచి అవకాశం వచ్చింది. ఈ నందిని మిస్సెస్ కళ్యాణ్ అని పిలిపించుకోవడానికి ఇంకొద్ది రోజులు మాత్రమే పడుతుంది. చెవిటివాడి ముందు సంగీతం, గుడ్డివాడి ముందు డాన్సు వేస్ట్. నువ్వు ప్రేమలో పడలేదు. ప్రేమ గురించి నీతో నేను ఎంత చెప్పినా దండగే. వచ్చిన పనైందిగా, అవుట్.
వస్తాను మేడం.
లోకానికి నువ్వు లార్డ్వి, నాకు లార్డ్, లైఫ్, లవ్ అంతా కళ్యాణే. కళ్యాణ్, నీకోసం, నువ్వు నావాడివి కావడం కోసం ఎలా ప్రార్థించాలో చెప్పు. ప్రతిరోజు నిన్ను ఆరాధిస్తున్నాను. నన్ను యాక్సెప్ట్ చేయవెందుకు? I love you. ప్రతి జన్మలోనూ నిన్నే కోరుకుంటాను. డబ్బు కోసం నువ్విక్కడికి రావాలి, వస్తావు. I like you, I love you, I adore you.
సుమతి, సుమతి,
ఏమిటండోయ్ టిప్ టాప్ గా తయారయ్యారు?
టిఫిన్ ఎక్కడా?
ఇంకా రెడీ అవ్వలేదు.
What, ready అవ్వలేదా? నేను ఇప్పుడు టిఫిన్ చేయాలి, బాక్స్లో పెరుగన్నం తీసుకెళ్ళాలి. అలా చూస్తావేంటి? ఈరోజు కదా నేను ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, ఇంకా టిఫిన్ కూడా రెడీ చేయలేదంటే ఎలాగా? ఒరే బుజ్జి నాన్న, ఈరోజు మీ నాన్న పనికి వెళ్తున్నారా?
ఏమండి, మీరు పనికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, అందుకే టిఫిన్ చేయలేదు, అన్నమూ వండలేదు.
ఏమిటి నువ్వు చెప్తున్నది? 100 జన్మలెత్తినా మా మగాళ్ళకి మీ ఆడాళ్ళు అర్థం కారే బాబు. మొన్నటిదాకా తాగి వస్తున్నానని, నాకు ఉద్యోగం లేదని, రైల్వే ట్రాక్ మీద ఆగిపోయిన రైలు పెట్టెల షంటిని ఇంజిన్ లాగా నన్ను తెగషంటావు. ఇప్పుడు నేను తాగుడు మానేసి ఆనంద్ is a good boy అన్నట్టు మారిపోయి పనికి వెళ్తానంటే వద్దని అంటావేమిటే? అయినా నన్ను ఉద్యోగానికి వెళ్ళొద్దు అంటాం బాగోలేదు. నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు.
ఎలా అర్థం చేసుకోవాలో నేను చెప్తానండి. మీరు ఉద్యోగం చెయ్యొద్దు అనడం లేదు, నందిని కంపెనీలో ఉద్యోగం చెయ్యొద్దు అంటున్నాను.
అదేంటి, నందిని మీ వదినకి చెల్లెలేగా?
కానీ ఆ బంధానికి అదెప్పుడో చెల్లి చిటి రాసేసింది. మా అన్నయ్య తనకు దక్కలేదన్న అక్కస్సుతో మా అందరి మీద పగపట్టింది నందిని. అలాంటి దాని ముందు మీరు చేతులు కట్టుకుని నిలబడాల్సిన అవసరం లేదు.
చేతులు కడుకుని ఎందుకు నిలబడతాను? నేనేమీ ప్యూన్ ఉద్యోగం చేయడం లేదు.
మిమ్మల్ని ఆ స్థితికి దిగజారుస్తుందా నందిని? మనుషుల్ని కుర్చీల్లాగా ఫ్యానుల్లాగా వాడుకోవడంలో అది అందివేసిన చెయ్యి.
అంది వేసిన చెయ్యో గజ్జి కట్టిన కాలో మనకెందుకు చెప్పు? నెలకి 7,000 జీతం చేదా?
జీతం చేదు కాదండి, దాని దగ్గర పనిచేయడమే చేదు, అంతకన్నా హీనం. అసలు ఆ నందిని మీకు ఉద్యోగం ఎందుకు ఇస్తుందో తెలుసా? ఆ ఉద్యోగం పేరుతో మిమ్మల్ని నన్ను విడదీద్దామని.
మనల్ని విడదీస్తే ఆవిడకేం వస్తుంది?
ఆనందం వస్తుంది. ఆనందిని సుమతిని వేరు చేసావనే రాక్షసానందం. నేను చెప్పేది నిజమండి. ఎన్నో గడ్డిపోచలు తాడుగా పేనిన తర్వాత ఏనుగును బంధిస్తాయి. కాని నందిని అనే మదగజం దగ్గరకు వచ్చేసరికి పేనిన తాడు సైతం గడ్డిపోచగా మారిపోతుంది. అందుకే చెప్తున్నాను, నందిని ఆలోచన అమలు జరగడానికి వీల్లేదు. మనం విడిపోవద్దు. మీరా ఉద్యోగానికి వెళ్ళొద్దు.
సుమతి, నీకసలు బుద్ధుందా? శుభం అని వాడు ఉద్యోగానికి వెళ్తుంటే వద్దంటావేమిటి? సీరొస్తుంటే మోకాలు అడ్డు పెట్టడం అంటే ఇదే మరి. వాడు ఈ రోజే పనికి వెళ్తాడు.
వద్దత్తయ్యా, నా మాట వినండి.
ఆ వింటాను. మీ అన్నయ్య పెద్ద కంపెనీ నడుపుతున్నాడు కదా, అందులో ఆనంద్కి ఉద్యోగం వేయించు.
అత్తయ్య, ఇందులో మీరు జోక్యం చేసుకోకుండా కాసేపు బయటికెళ్ళండి.
ఏమిటే నన్నే బయటికి వెళ్ళమంటున్నావా? ఒంటి మీద స్పృహ ఉండే మాట్లాడుతున్నావా?
అవును, ఈ విషయాలేమీ మీకు తెలీదు. పగ సాధించాలనే ఒకే ఒక ఉద్దేశంతో నా భర్తకు ఉద్యోగం ఇస్తోంది. తాగుడు మానేసిన నా భర్త మళ్లీ బాటిల్కు బానిసయ్యేలా చేస్తుందా నందిని?
చాలే. ఒరే ఆనంద్, దీని మాటలేవే పట్టించుకోవద్దు, నువ్వు పనికెళ్ళు.
వద్దు. ఏమండి, మీరు ఇలా రండి.
చేతకాని వెధవ, అది బిడ్డను కనివగానే దానికి దాసుడయ్యాడు. భాను కూడా సుందర్ని ఇలాగే బుట్టలో వేసుకుంది. ఇప్పుడు ఇది కూడా వేరు చేయాలని చూస్తోంది. వీళ్లను వదిలిపెట్టకూడదు.
మీ కాళ్లు పట్టుకు బతిమాలతాను, నందిని దగ్గర ఉద్యోగం మీకొద్దు. నేనంటే మీకు ప్రేమే కదా. నేను మీ భార్యనండి, నా మాట వినండి. మీరు మరో చోట ఎక్కడ పనిచేసినా నాకు అభ్యంతరం లేదు. దయచేసి నందిని దగ్గర పనిచేయను అని నాకు వాగ్దానం చెయ్యండి.
అమ్మో, ఇది ఇలా తగులుకుందేంటి? నూజివీడి మామూలు జీడిలాగా పట్టుకుంటే వదలటం లేదు. ఇలా బుక్ అయిపోయినేమిటి?
ఏమిటండి మాట్లాడరు? నాకు వాగ్దానం చేయరా?
ఓకే ఓకే ఓకే, నీ మాటే వింటాను, నీతోటే ఉంటాను.
Thanks అండి, నా మాట విన్నారు. ఒరే కన్నా, మీ నాన్న మన దారికొచ్చారా?
అవునరా బంగారం, రా రా రా.
ఓసే సుమతి, నా కొడుకుని నా దగ్గర నుంచి నీ పక్కకు లాక్కున్నానని మురిసిపోకు. ఇప్పుడు వాడికి పెళ్ళామంటే బెల్లం, తల్లంటే అల్లం కావచ్చు. కానీ దీన్ని మార్చకపోతే నా పేరు రాజ్యలక్ష్మి కాదు.
సేఠ్జీ
ఓ నమస్తే కళ్యాణ్, కూర్చో.
నమస్తే. సేఠ్జీ.
డబ్బు అవసరం వచ్చిందా?
అవును సేఠ్జీ,
ఎంత కావాలి?
1 lakh.
1,00,000 రూపాయలా? అంత అవసరం నీకేమొచ్చింది?
మా పాపకు ఆపరేషన్.
ఒకప్పుడు నీకు సొంత ఇల్లు ఉండేది, చిట్ ఫండ్ కంపెనీలో ఉద్యోగం ఉండేది. 25,000 అడిగినా 50,000 అడిగినా నమ్మకంతో ఇచ్చేవాణ్ణి. ఇప్పుడు నీకు ఉద్యోగము లేదు, సొంత ఇల్లు లేదు. డబ్బు అప్పు ఇవ్వడానికి నాకు ధైర్యం చాలడం లేదు.
సేఠ్జీ ప్లీజ్ నా ప్రాబ్లం అర్థం చేసుకోండి. మీ డబ్బు ఎక్కడికి పోదు. 2 నెలల్లో తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను.
తీసుకునేప్పుడు అందరూ ఇలాగే అంటారు, నమ్మి ఇస్తే 100 సార్లు తిప్పిస్తారు, కుదిరితే ఎగనామం పెట్టేస్తారు.
సేఠ్జీ, నేను అలాంటి మనిషిని కాదు, నన్ను నమ్మండి. మా అమ్మాయి బతుకు గురించి కాస్త ఆలోచించండి ప్లీజ్ సేఠ్జీ, ఎలాగైనా హెల్ప్ చేయండి.
రమేష్, ఇదరా. డబ్బు ఇవ్వడం కుదరదంటుంటే ఇతను నా మాట వినడం లేదు. ఎలాగైనా నచ్చ చెప్పి కళ్యాణి బయటికి పంపించు.
సేఠ్జీ, సేఠ్జీ,
ఇంకా ఆయన బయటికి రారు, మీరే బయటికి నడవాలి.
ఏమండి, మీరైనా సేఠ్ గారికి చెప్పండి, అర్జెంటుగా డబ్బు కావాలి, మా అమ్మాయిని నేను కాపాడుకోవాలి.
నేను మీలాగా మగవాణ్ణే, మీరు నేను చెబితే సేటు గారు వినరు. వెళ్ళి నీ భార్యను పంపించు, నవ్వుతూ సేటు గారు చెప్తారు.
ఇంకొక మాట మాట్లాడావు నువ్వు నరికేస్తా, నీ రక్తం కళ్ళ చూస్తాను.
అంత పౌరుషం కోపం వద్దు, కూతురు ప్రాణాలు కాపాడుకోవడానికి ఈజీ మార్గం చెప్పాను. వెళ్ళి నీ భార్యను పంపించు.
మా దగ్గర అప్పాడడానికి వచ్చి నా మీద చేసుకుంటావా?
డబ్బు ఇవ్వలేదనేగా ఇలా మా మీద దౌర్జన్యం చేస్తున్నావు.
వాడేమన్నాడు తెలుసా?
డబ్బు చేతికొచ్చే మార్గం చెప్పాడు, నువ్వు మెచ్చుకోవాల్సింది పోయి ఇలా చాచి కొడతావా? ఒళ్ళు కొవ్వెక్కిందా లేకపోతే నీకు మెంటలెక్కిందా? నేను ఇలా కాదు, ఉండు ఇప్పుడే నీ సంగతి చెప్తాను. Hello hello, police station.
Kalyan,
చెప్పండి ఎస్ఐ గారు.
డబ్బు కోసం వెళ్ళి అనవసరంగా సేట్ షాపులో వాళ్ళ మనిషితో గొడవ పడ్డావు. హాస్పిటల్లో నీ భార్య పాప నీకోసం ఎదురు చూస్తుంటారన్న ఆలోచన కూడా నీకు లేకుండా పోయింది. సేటు సంగతి నీకు పూర్తిగా తెలియదనుకుంటాను. ఈ రాజమండ్రిలో బాగా డబ్బున్న వాళ్ళ జాబితాలో అతను ఒకడు. వాళ్ళ మనిషి మీద నువ్వు చేయి చేసుకున్నావని తెలియగానే అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయమని సేటు ఫోన్ చేశాడు
షాపులో ఉన్నవాడు నాతో ఏం మాట్లాడాడో ఆ విషయం అడగరేమి? నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ పరువు నీతి రెండూ ఉన్నాయి. ఆ రెండింటినీ తక్కువ చేసి నన్ను రెచ్చగొడుతూ మాట్లాడాడు. అందుకే వాడి పళ్ళు రాలగొట్టాను. నా భార్య పాప ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు సార్. డబ్బుతో వస్తానని వాళ్ళకి మాటిచ్చాను. డబ్బు కోసమే ఆగాను. వాడన్న మాటలకు పౌరుషం ఉన్న ఏ మగాడికైనా కోపం వస్తుంది. నేను చేసిన తప్పు కాదు.
అని నువ్వంటున్నావు. కానీ ఆ సేటు కంప్లైంట్ వెనక్కి తీసుకునేలా లేడు. ఎవరో తెలియని ఓ పసిపాప విషయంలో నువ్వు పడుతున్న బాధను సాటి మనిషిగా నేను అర్థం చేసుకోగలను. కానీ ఓ పోలీస్ ఆఫీసర్గా నేను నీకెలాంటి సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాను.